Taste Daily. Taste the Daily.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
iBomma Ravi నిస్వార్థపరుడా, పేదల కోసమే ఇలా చేశాడా అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే iBomma ఈ యొక్క వెబ్సైట్లో వచ్చే మూవీస్ ఎట్లాగంటే మూవీ రిలీజ్ అయిన అతి కొద్ది గంటల్లోనే అవి ఆ సైట్లోకి రావటం, అది ఫ్రీగా వీక్షించటం అనేది ఎంతమంది ఏ విధంగా సమర్థిస్తారు అనేది చాలా కీలకం. ఎందుకంటే ఈ రవి అరెస్ట్ అయినప్పటి నుంచి ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఏంటి అంటే అందులో తప్పే ఉంది, పేదవాళ్ళకి సినిమాలు చూపిస్తే తప్ప, సినిమా థియేటర్కి వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టి మేము ఎక్కడ చూస్తాం అని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఆ విషయానికే వద్దాం. ఇక్కడ సినిమా అనేది ఒక క్రియేటివ్ది, ఆ క్రియేటివిటీతో ఒక సినిమాని నిర్మిస్తారు, ఆ తర్వాత ప్రజల ముందుకు తీసుకొస్తారు. మరి దానికి నిర్మాణ వ్యయం ఉంటుంది కదా. ఆ ప్రొడ్యూసర్లు ఏమన్నా పిచ్చోళ్ళ కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఆ సినిమాని తీసి ప్రజల ముందుకు తీసుకొస్తే అక్కడ ఉండే సక్సెస్ రేషియో ఎంతండి? ఉదాహరణకి వంద సినిమాలు విడుదలవుతుంటే ఆ వంద సినిమాల్లో పది నుంచి పదిహేను సినిమాలు హిట్ అయ్యి బ్రేక్ ఈవెన్ తెచ్చుకోవడమే కనా కష్టంగా ఉంది. మరి అటువంటి తరుణంలో ఇక్కడ రిలీజ్ అయిన ప్రతి సినిమా కొద్ది గంటల్లోనే ఈ విధంగా వెబ్సైట్లో ప్రదర్శించడం అంటే దాన్ని ఎలా సమర్థిస్తారు? పైగా దీనికి పైన వేసిన ఫ్లేవర్ ఏంటి అంటే పేదలు థియేటర్కి వెళ్ళలేరు, సో అలాంటి వాళ్ళకి ఇది ఒక వరం అని చెప్పేసి అంటారు. అది క్రైమ్ కాదంటారా? అక్రమంగా చూడటం అనేదాన్ని సమర్థిస్తారా? ఎందుకంటే ఉదాహరణకి ఒక స్టూడెంట్ ఉన్నాడు, పాపం కొన్ని గంటల పాటు అంటే రోజు కొన్ని గంటల పాటు చదివి కష్టపడి అతని మెమరీలో అదంతా నింపుకొని చివరికి ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు. వెనకాలోడు కంప్లీట్గా కాపీ కొట్టేస్తాడు. సో ఇప్పుడు ఎదరున్న వాడికంటే కూడా వెనకవాడికి ఎక్కువ మార్కులు వచ్చినా లేకపోతే అతనితో పాటు సమానంగా మార్క్స్ వచ్చినా దాన్ని గొప్పగా భావిస్తారా, లేకపోతే కాపీ కొట్టడాన్ని సమర్థిస్తారా? ఏ రకంగా మాట్లాడతారు? మరి పేదలు పేదలు అంటే ఇప్పుడు ఒక సినిమా విడుదలైందండి, ఆ సినిమా ప్రీమియర్ షో ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెడతారు. అది ఎవరెవరికైతే అభిమానం ఆ పిచ్చి ఉంటుందో వాళ్ళు వెళతారు. బలవంతాన మీరు రండి థియేటర్కి అని చెప్పేసి ఎవరు అనరు కదా. సో ఆ హీరో పట్ల అభిమానమో ఆ సినిమా పట్ల ఆసక్తితో ఉన్నవాళ్ళు మాత్రమే వెళతారు. మిగతా వాళ్ళు ఆ రోజే ఆ పూట చూడాల్సినంత అవసరమేం లేదు కదా. అంటే నేను ఏ ఒక్కరిని కించపరచట్లే, అర్థం చేసుకోండి. సో వాళ్ళ కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని బట్టి వాళ్ళ ఇన్కమ్ సోర్స్ని బట్టి వాళ్ళ ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. రోజుకి ఒక రెండు వేల రూపాయలు సంపాదించేవాడు ఆ ఏముందిలే ఓ పూట సినిమా ఖర్చు పెట్టవచ్చు అని అనుకోవచ్చు. అదేవిధంగా రోజుకి ఐదు వందలు సంపాదించేవాడు అతని ప్రయారిటీస్ వేరుగా ఉంటాయి. ఇంట్లో చూసుకోవాలి, భోజనాలు, పిల్లలు అవన్నీ కూడా చేసుకున్న తర్వాతే దీని దాకా రావాలి. సో అటువంటి వాళ్ళు ఏం చేయాలి?
ఆ రోజు కాకపోతే నెల రోజుల తర్వాత టీవీల్లో వచ్చినప్పుడు చూస్తే తప్పే ఉంటుంది. ఆ సినిమా అప్పుడే చూడవలసినంత ప్రయారిటీ ఏం లేదు కదా, అది ఇంపార్టెంట్ ఏం కాదు కదా, మనిషికి అత్యవసరమైనదేం కాదు కదా. సో అటువంటి వాటికి ఆ నిర్మాతలు ఆ సినిమా నిర్మాణ వ్యయాన్ని బట్టి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ధరలు పెంచమని అడుగుతారు. సో ప్రభుత్వం సమ్మతి తెలిపితే ఆ ధరలకు అనుగుణంగా సినిమాని ప్రదర్శిస్తారు. ఆ సినిమా అది కూడా మీకు నచ్చితేనే వెళతారు. మరి అటువంటప్పుడు ఇక్కడ బలవంతంగా చేయడానికి ఏముంటుంది? అయితే ఇక్కడ ఈ సినిమాని అక్రమంగా హ్యాకింగులు చేసో ఆ కోడ్లు దొంగిలించో మొత్తానికి చేసి ఆ సినిమాలు ప్రదర్శిస్తూ ఉంటారు. అతను పేదవాడి పక్షపాతి అని చెప్పేసి ఎలా మాట్లాడుకుంటాం మనం? నిజంగా పేదల పక్షపాతి అయితే అతను తన టాలెంట్తో బ్రహ్మాండంగా సంపాదించుకొని ఆ సంపాదనతో వేరే మార్గంలో ఏదైనా సరే పది మందికి లేని వాడికి పెట్టండి. వాళ్ళకి చాలా అవసరాలు ఉంటాయి. ఇప్పుడు నిత్యావసర సరుకులు కావచ్చు, వాళ్ళ డైలీ లైఫ్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళకి ఏదైతే ఉంటుందో అవి తీర్చవచ్చు, అలా తప్పులేదు. కానీ ఈ విధంగా చేసి మరలా ఈ సైటుల్లో ఏం ప్రదర్శిస్తూ ఉంటారు? బెట్టింగ్ యాప్లు. ఆ బెట్టింగ్ యాప్లు చూపిస్తాం వల్ల ఏంటి ఉపయోగం? ఆ బెట్టింగ్ యాప్లు వాళ్ళు ఇతనికి ఎందుకు డబ్బులు ఇస్తున్నారు అని అంటే అక్కడ ఖచ్చితంగా ఆ సినిమా చూసేవాళ్ళు iBomma ద్వారా ఆ బెట్టింగ్ యాప్లకి ఎంతో కొంత కన్వర్ట్ అవుతారుగా. పోనీ వందలో పది మందే కన్వర్ట్ అవుతారు అనుకుందాం, ఆ పది మంది జీవితాలు నాశనం అవ్వబట్టేగా. అది నిజంగా బెట్టింగ్ యాపా, గ్యాంబ్లింగ్ యాపా, ఏం యాప్ అనాలని? మరి అట్లాంటి వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటే అసలు దాని గురించే దీన్ని ఉపయోగించుకుంటూ ఉంటుంటే ఇక దీనికి మనం ఎక్కడ మాట్లాడుకోవాలి దీని గురించి? మరలా దీన్ని సమర్థించుకుంటూ పోతూ ఉంటే మన ప్రజాస్వామ్యం ఎడిపోతుంది. ఇప్పుడు ఎవరెవరైతే సమర్థిస్తున్నారో నిజంగా పేదల కోసమే చేస్తున్నారు, అందులో తప్పే ఉంది అని మాట్లాడేవాళ్ళు నిజంగా మీరు ఓటేసేటప్పుడు డబ్బులు తీసుకుంటున్నారా, తీసుకోకుండా ఓటేస్తున్నారా? మరలా దానికి దీనికి లింక్ ఏంటి అనమాకండి. అసలు పొల్యూషన్ అంతా అక్కడి నుంచే కొనసాగుతుంది, అక్కడే ఆరంభం. ఓటుకి అది మీ హక్కు, మీరు ఓటు వేయాల్సింది మీ బాధ్యత. అటువంటి చోట ఓటుకి రెండు వేలు మూడు వేలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఆ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఆర్జించి అవి తీసుకొని తద్వారా ఆ నాయకులు ఏమనుకుంటారు, ఇదిగో మనకి ఇంత ఖర్చు అయింది, ఆ ఖర్చును మరలా తిరిగి రాబట్టాలి, అట్ the same time మరలా నెక్స్ట్ ఎలక్షన్కి కూడా పోగొట్టాలి. అంటే ఏం చేయాలి? మన అవినీతి అక్రమాలకి మళ్ళీ తావివ్వాలి. ఇప్పుడు అక్రమాలను పెంచి పోషిస్తుంది ఎవరు? ఇదే సామాన్యులు కదా. నేను రాజకీయ నాయకులు సమర్థించట్లా, గుర్తుంచుకోండి. ముందు మన దగ్గర ఉండాలి ఆ గుణం. అక్రమాలని ఎక్కడా కూడా మనం ఉపేక్షించకూడదు. సో ఎక్కడికక్కడ వాటికి ఉత్సాహం ఇచ్చేలాగా మనం ముందు డబ్బులు ఏదైతే తీసుకుంటున్నామో తద్వారా ఏమైనా సంకేతం వెళ్తుంది, ప్రజలు కూడా ఏం పట్టించుకోవట్లేదండి, ఎవడెంత తిన్నాడో ఆ ఖర్చు పెట్టాడుగా సంపాదించుకోవాలిగా అనే తరహాలో ఉంటారు. ఆ విధంగా సొసైటీ పొల్యూట్ అవుతుంది.
సో మనం డబ్బులు తీసుకోవటం ఆపేస్తే వాళ్ళు వచ్చినప్పుడు, బాబు మేము ఓటు ఎవరికి వేయాలో మాకు తెలుసు, మేము వేస్తాం, దయచేసి మాకు డబ్బులు ఇవ్వద్దు, మేము తీసుకోము అన్న మాట అంటారా? అనరు. ఉంటారు అక్కడక్కడ అక్కడక్కడ రేర్ అమాంగ్ the రేరెస్ట్గా అతి తక్కువ మంది ఉంటారనమాట. ఏ విధంగా మాకు డబ్బులు ఏమొద్దు, ఏం మేము మా ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటేసుకుంటామని. కానీ మనకి ఇక్కడికి వచ్చేసరికి డబ్బులు తీసుకుంటాం, కులాలను చూస్తాం, పార్టీలను చూస్తాం, మంచి చెడులు చూడడం, ఇవన్నీ ఏం పట్టించుకోం. మరి అటువంటి చోట నుంచి ఈ విధంగా సమాజం తయారైనప్పుడు ఇదిగో ఇట్లాగే సమర్థించుకుంటూ పోతాం. ఏంటి అది అవినీతి కాదు, అది అక్రమం కాదు, ఆ రకంగా చేయడం తప్పు కాదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారంటే నిజంగా మనం ఎటువంటి సమాజంలో ఉన్నామని అనుకోవాలి? ఏ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఏంటి? మరి అందులో చాలామంది ఉపాధి లభిస్తూ ఉంటుంది ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ వలన. గేట్ వాచ్మ్యాన్ దగ్గర నుంచి ప్రొడ్యూసరు, డైరెక్టర్ ప్రతి ఒక్కరూ దాని మీద ఆధారపడి ఉంటారు. సో వాళ్ళు అన్ని కోట్లు ఎందుకు తీసుకోవాలి, ఇన్ని కోట్లు ఎందుకు, వాళ్ళ మార్కెట్ ఉంటుంది తీసుకుంటారు. మార్కెట్ లేదనుకోండి ఎందుకు తీసుకుంటారు? ఆ హీరోకి అభిమానులు ఉంటే సరే ఆ అభిమానం మీద వస్తారు అని ప్రొడ్యూసర్ భావిస్తే అన్ని కోట్లు ఆ హీరోకి ఇస్తారు. సో ఇప్పుడు ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదా, ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళినప్పుడు జీతాలు పెంచమని అడగరా? అడగకుండా పర్వాలేదు నేను జీతం ఎక్కువ తీసుకోను, మీకు ప్రొడక్షన్ ఖర్చు ఎక్కువ అవుతుంది, మీ ఆఫీస్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతున్నాయి, నేను కొంచెం శాలరీ తగ్గించుకుంటానని ఎవరైనా మాట్లాడతారా? మన జీవితంలో మన రోజువారీ ఆదాయం కావచ్చు, నెలవారీ జీతం కావచ్చు, అవి పెరగాలి. మనకు ఏదైతే స్థలాలు ఉంటాయో పొలాలు ఉంటాయో అవి రేట్లు పెరగాలి. కానీ సినిమా టికెట్ల ధరలు పెరగకూడదు, అవి ఫ్రీగా వస్తే చూసేయాలి. ఇటువంటి ఆలోచన ఉంటే దీనిని బట్టి మన సొసైటీలో ఎక్కువ మంది ఆలోచన విధానం ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. ఇది నేను ఏ ఒక్కరిని కించపరచడం గురించి కాదండి, సమాజానికి ఇది డేంజర్ సిగ్నల్. సో అవి బొమ్మలు, మూవీ రూల్స్ అని అవని ఇవని ఈ రకంగా సినిమాలు వదిలేస్తూ ఉంటే ఇంకేం చెప్పాలి? ఇంకా వాళ్ళ క్రియేటివిటీకి అక్కడ రికగ్నైజేషన్ ఎక్కడ ఎలా ఉంటుంది? విత్ ఇన్ అవర్స్లోనే దాన్ని సినిమాని ప్రదర్శింపజేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎంత బాధపడతారు. అసలు మామూలుగా ఈ పైరసీ అనేది మొదటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. అది ఒక విధంగా చెప్పాలంటే పెద్ద ఫంగస్ లాగా తయారైపోయింది. సో ఒకప్పుడు సీడీలు, డివిడీలు, క్యాసెట్లు, ఆ తర్వాత ఇప్పుడు ఈ విధంగా సైట్లు. సో దాన్ని మనం ఎలా సమర్థించాలండి? కాబట్టి ముందు మన మైండ్లో నుంచి ఆ యొక్క ఆలోచనను తీసేయాలి. మనం ఏదైనా జెన్యున్గా ఉండాలి, అది మొదటి దగ్గర నుంచి కూడా. మనం బాగుండాలి, మన జీతాలు పెరగాలి, మన కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగాలి అని కోరుకుంటాం. కానీ మిగతా ఏమి పెరగకుండా ఉండాలంటే ఎలాగా? ఇప్పుడు అంతెందుకు కూరగాయల రేట్లు పెరుగుతాయి, అమ్మో కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి అని అనుకుంటే ఏ మన జీతం పెరగట్లా?
సో ఇక్కడ ఏ ఒక్కరిని కించపరచడం కాదు, కానీ ఒకసారి ఆలోచించండి ఎంతవరకు కరెక్ట్ మనం ఆలోచించే విధానం. ఇలాంటి అవినీతి లేకపోతే అక్రమాలకు చేసే వాళ్ళని అట్లాంటి వాటిని మనం సమర్థిస్తామా? అదేవిధంగా అయితే ఇంకొన్ని రాజకీయ శక్తుల్లో కొంతమంది నాయకులు ఉన్నారు, ఏ రకంగా కొల్లగొడుతున్నారో ప్రజాసొమ్ము. మరి అంతే బాధ్యతగా అక్కడ కూడా ప్రవర్తించండి, అక్కడ కూడా ప్రశ్నించండి. అక్కడ ప్రశ్నించం మనం, ఎందుకంటే అక్కడ రాజకీయ నాయకులు మరలా ఎటువంటి ఒత్తిళ్ళు వస్తాయో ఏం చేస్తారో ఏంటో అనే భయం. కాబట్టి ఇక్కడ ఏ ఒక్కరి దాన్నైనా సరే అవినీతి అక్రమం అనే దాన్ని సమర్థించామంటే మన సమాజం డేంజర్లో పడుతున్నట్లు గుర్తుంచుకోండి. కాబట్టి ఎక్కడ ఏ అవినీతి జరిగినా ఇదే విధంగా ప్రశ్నించండి, అది ఎవరైనా సరే. ఏ ఉద్యోగాలు చేసుకోవడానికి లేవా, మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి రవి, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అది సక్రమమైన మార్గంలో నెరవేర్చండి, ప్రతి ఒక్కరూ హర్షిస్తారు, అతను అభినందిస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు చాలా గౌరవంగా భావిస్తారు. ఇప్పుడు ఆయన తండ్రి ఉన్నారు, ఏమండి అప్పారావు, ఆయన నిన్న ఎంత బాధపడతా ఉన్నాడు, మా అబ్బాయి ఇలా చేస్తాడని నేను అనుకోలేదండి, అసలు నాతో పెద్దగా కమ్యూనికేషన్లో ఉండి ఎప్పుడో ఫోన్ చేస్తూ ఉంటారండి అని చెప్పేసి అంటారు. సో మరి కొడుకులు ఆ రకంగా ఉంటే తండ్రుల వేదన ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఒక తండ్రిగా ఆ స్థానంలో మీరే ఉంటే మీరు దాన్ని సమర్థిస్తారా? సో ఆయన ఎప్పటికీ హుందాగా అంటున్నాడు, తప్పు చేస్తే శిక్షిస్తారు, చట్టాలను కూరుకుంటే, పైగా ఛాలెంజ్లు ఎక్కడ, చేసింది తప్పు కాకుండా నన్ను నన్ను ఏం పీకుతారో పీక్కోండి అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటే ఇంకేం చెప్తారండి? సో ఇప్పటికైనా మనం సక్రమంగా ఉండాలి, అట్ the same time సమాజాన్ని సక్రమంగా ఉండేలాగా చూడాలి అనే ప్రయత్నాలు చేయటం తప్పులేదుగా. సో ఆ సక్రమం అనేది ముందు మనం ఉండే దగ్గర నుంచే మనతోనే స్టార్ట్ అయింది అనుకోండి, అది నిదానంగా విస్తరించవచ్చు. అలా కాకుండా మనమే దాన్ని సమర్థించుకుంటా పోతూ ఉంటే ఇక దీనికి అంతం ఎక్కడా? ఇప్పటికే మనం చూస్తున్నాం, తినే తిండి, వాడే సోపు, ఆయిల్ ప్రతి ఒక్కటి కల్తీనే. సో చివరికి సినిమాలు కూడా కల్తీనే. ఆ ఫేక్ సినిమాలతో, ఆ ఫేక్ ప్రింట్లతో, ఆ ఫేక్ సైట్లతో రన్ చేసేసుకుంటున్నారు అని అంటే దీన్ని బట్టి అర్థం. చివరికి మందులు కూడా డూప్లికేట్ మందులు వస్తున్నాయి. ఏ మనం మరి ఆ డూప్లికేట్ మెడిసిన్స్ వాడుకోండి, పేదవాళ్ళకి అందుబాటులో ఉండే ధరలు రిలీజ్ చేస్తారు, అవి వాడండి, అవి ఆరోగ్యానికి ఎంత హాని చేస్తాయి. సో అందుగురించే డూప్లికేట్ అనేది ఎంతైనా డూప్లికేట్ డూప్లికేట్. కాబట్టి ఆ జెన్యున్గా ఉండేదాన్నే మనం ఆహ్వానిద్దాం, దానివల్ల ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి వీటన్నిటి పట్ల. అంతేగాని వీటిని ఏదో మనం ప్రోత్సహించేలాగా ఉన్నామంటే నిజంగా ఆ సమాజానికి మనం కూడా డేంజర్ జోన్లో తోసేసిన వాళ్ళకి కారకులు అవుతాం. ఇది గుర్తుంచుకోండి. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ iBomma Ravi ఏదైతే నిస్వార్థపరుడు, మరి పేదల కోసం చేస్తున్నాడని చెప్పేసి అనేవాళ్ళు నిజంగా దాన్ని మీరు సమర్థిస్తున్నారా లేకపోతే దాన్ని మీరు వ్యతిరేకిస్తారనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.